మరి ఈ సమయంలో చిన్న బిడ్డలకి ఆ, కొన్ని వాక్యములు ఇవ్వడం జరిగింది. కంఠస్థ వాక్యాలు వాక్యాలు వారు చదివి మరి దేవుని మహిమపరచాలని చెప్పేసి ఆశపడుతున్నారు. ముందుగా ఆనంద్ వచ్చి ఇరవై మూడవ కీర్తన చెప్తాడు, అందరూ ఆలకించండి.
అందరికీ వందనాలు. నేను ఇరవై మూడో కీర్తన చెప్తున్నాను. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన శ్రద్ధ తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయం నాకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు. నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదు. నూనెతో నా తలంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను.
చాలా గొప్పదై ఉన్నది.
అందరికీ వందనాలు.
మీ పేరండి?
కీర్తన
వాళ్ళకి చెప్పండి.
అందరికీ వందనాలు. నా పేరు ఇమ్మానుయేలు. కీర్తనలో ఒకటో గ్రంథం చెప్పబోతున్నాను. దుష్టుల ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకుల కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటదగిన జవాబు వానకాలం కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయుదంతయు సఫలమగును. ఆ దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టి పొట్టు వలె ఉందురు. కాబట్టి న్యాయముస్థలో దుష్టులు నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, పాపుల మార్గము నాశనమునకు నడుపును.
దగ్గరికి పెట్టుకో మైక్.
అందరికీ వందనాలు. నా పేరు రమ్య. నేను ఇప్పుడు పాత నిబంధన గ్రంథాల పేరు చెప్పబోతున్నాను. ఆది కాండము, నిర్గమకాండము, లేవియ కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము, రాజులు మొదటి గ్రంథము, రాజులు రెండవ గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు. అందరికీ వందనాలు. నా పేరు విక్కీ. మత్తయి సువార్త, మార్కు సువార్త, లు- లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తల కార్యములు, రోమీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, గలతీయులకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీయులకు, కొలస్సీయులకు, దశలోనికి రాసిన మొదటి పత్రిక, దశలోనికి రాసిన రెండో పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన రెండో పత్రిక, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు, యాకోబుకు, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన రెండో పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన రెండో పత్రిక, యోహాను రాసిన మూడో పత్రిక, యూదా ప్రకటన గ్రంథం.
హల్లెలూయా.
అందరికీ వందనాలు. నా పేరు మాధురి. సిలువలో యేసు జరిగిన ఏడు మాటలు చెప్ చెప్పబోతున్నాను. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించమని చెప్పెను. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా చెప్పుచున్నాను. అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. నా దేవా, నా దేవా, నన్నెలా విడునాడితివి? నేను దప్పిగొనుచున్నానెను. సమాప్తమైనది అనెను. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను.
అందరికీ వందనాలండి. నా పేరు గుణశ్రీ కార్తిక్. నేను యేసయ్య చేసిన ఐదు అద్భుతాలు చెప్తున్నాను. చనిపోయిన పేదరాన్ని తిరిగి లేపాడు. జరుగుతున్న పేదరికాన్ని లే బాగుపరిచాడు. చనిపోయిన లాజర్ని తిరిగి లేపాడు. చాలా దెయ్యాల్ని వెళ్ళగొట్టాడు. గాన నీళ్ళని ద్రాక్షరసంగా మార్చాడు. ఐదు రొట్లు రెండు చేపలు ఐదు వేల మందికి పంచిపెట్టాడు.
మరి గుణ ఆ, చెప్పడం జరిగింది.
అందరికీ వందనాలు. నా పేరు రాజేష్. నేను దేవుడి అద్భుతాలు ఐదు చెప్తాను. విస్తారమైన చేపలు పట్టుట,
ఒకటి,
నీ గాలి వానలు నిమ్మలపరచుట, సముద్రం మీద నడుచుట,
రెండు, మూడు,
కూత చేయగల వారిని స్వస్థపరచుట, ఇద్దరు గుడ్డి వారిని స్వస్థపరచుట.
నాలుగు, ఐదు. Very good.
హల్లెలూయా.